Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కోడిగుడ్డు పులుసు కర్రీని పల్లెటూరు స్టైల్లో న్యాచురల్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను నాలుగు ఐదు ఉల్లిపాయలని కట్ చేసుకున్నాను, రెండు పచ్చిమిర్చిని కట్ చేసుకున్నాను. ముందుగా కోడిగుడ్లని ఉడకబెట్టుకుని ఒక ఐదు గుడ్లని పక్కన పెట్టుకున్నాను. ముందుగా చట్టిలో ఆయిల్ పోసుకుని పచ్చిమిర్చి తాలింపు దినుసులు వేసుకుని బాగా వేపుకోండి. కొంచెం ఉల్లిపాయలు వేగేశాక ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, ఉల్లిపాయలు వేగడానికి మాత్రమే ఉప్పు వేసుకుంటున్నాను. వేగిపోయిన తర్వాత ఇప్పుడు కరివేపాకుని కొంచెం వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా వేగిపోయిన తర్వాత గుడ్లన్నీ ఒలుచుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడకబెట్టుకున్న గుడ్లని యాడ్ చేసేసుకుంటున్నాను. కొంచెం కళ్ళుప్పు, కొద్దిగా టూ టేబుల్ స్పూన్స్ కారం కూడా వేసుకొని బాగా కలుపుకొని కాసేపు కారం ఉప్పు గుడ్లకి పట్టేలాగా కలుపుకుంటున్నాను. కలిపేసుకున్న తర్వాత ముందుగా మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, అదంతా పిసికేసేసుకుని కర్రీలో పోసేసుకుని ఇప్పుడు ఈ పులుసు అంతా చిక్కబడేంత వరకు ఉంచుకోండి. మూత పెట్టేసుకుని ఒక పదిహేను నిమిషాలు చిక్కబడేంత వరకు ఉంచుకుందాం. చూసారు కదా, పదిహేను నిమిషాలు ఉన్న తర్వాత ఎలా ఉడుకుతుందో. ఈ వాటర్ అన్నీ ఇంకిపోయి పులుసు అంతా చిక్కబడేంత వరకు ఇప్పుడు మనం రెడీ చేసుకోవాలి. ఈ పులుసు అంతా చిక్కబడిపోయిన తర్వాత చాలా చిక్కగా వచ్చింది ఫ్రెండ్స్. ఈ పులుసుని కనుక అన్నంలో వేసుకుని తింటే ఉండిద్ది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుండిద్ది. మీరు కూడా ఒకసారి పల్లెటూరు స్టైల్ కోడిగుడ్డు పులుసుని ఒకసారి ఇలా చేసుకుని మీ ఇంట్లో ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి.